కేదారేశ్వరి వ్రతకథ అయ్యింది. సత్యనారాయణ స్వామి వ్రతకథ అయిపోయిన తర్వాత జోకొట్టు మల్లన్న అని ఈ విధంగా పిండితో చేసిన ప్రమిదల్లో నెయ్యి ఒత్తులతో 21 వెలిగించి ఇంట్లో ఉన్న పెళ్లిగాని అబ్బాయి ఎత్తుకుంటారనమాట. ఈ జోకొట్టు మల్లన్న గురించి మీకు తెలిస్తే మాత్రం కంపల్సరీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలా ఎత్తుకొని బయటికి వెళ్తే మెయిన్ గడప దాటి బయట దర్శనం చేసుకొని బయట కొంచెం ఇది గోధుమ పిండిలో కొంచెం బెల్లం కలిపి ప్రమిదలు చేసి నెయ్యితో ఉన్నటువంటి ఒత్తులను పెట్టి వెలిగిస్తారనమాట. వెలిగించి గడప దాటి గడప బయట మొక్కి కొంచెం వాటర్ వదులుతారు కదా, వాటర్ వదిలి మళ్ళీ వెనక్కి మళ్ళీ చూడకుండా వచ్చి మన కేదారేశ్వరి వ్రత ముందు వచ్చేసి పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని మన ఇంట్లో వాళ్ళు భక్తులు అందరూ మొక్కుకోవాలి. మన సబ్స్క్రైబర్స్ కూడా మీ మనసులో ఉన్న కోరికని జోకొట్టు మల్లన్నకు చెప్పుకోండి, మీ కోరిక కంపల్సరీ నెరవేరుతుంది.